అందరికీ నమస్తే. నేను ఇండియాకి వచ్చినప్పుడు మా ఊర్లో ఈ విధంగా ఉన్నింది చూడండి. ముందు రోజు బాగుండింది, కానీ మరుసటి రోజు చూస్తే ఇలా బాగా పొగమంచు కప్పేసింది ఊరంతా కూడాను. తెల్లవారితో నేను ఊర్లో ఉండేటప్పుడు వేపల చూపించాను కదా, అలా ప్రతిరోజు వేపల తెంపుకొని పండ్లు రుద్దుకునేవాడిని. మా ఇంటి పక్కనే నరసింహస్వామి గుడి ఉంది. ఆ గుడి పక్కన ఇక్కడ చెట్టు కనబడుతుంది కదా, ఈ చెట్టును బిల్వపత్రి అంటారు. ఇది ఆ చెట్టు అనమాట. ఇంకా మాకైతే సోలార్ ఉందనమాట. సోలార్తోనే వాటరు కాగుతూ ఉంటాయి. చూడండి మా ఇంటి పక్కన ఉన్నటువంటి గుడి. నేను కొండ దగ్గర నుంచి కూడా ఒకసారి జూమ్ చేసి చూపించినప్పుడు ఈ టెంకాయ చెట్టు కూడా కనపడి ఉంటాయి. మేము ఊరికి ఒక ఎడ్జ్లో ఉంటాం అనమాట. జస్ట్ ఒక వంద మీటర్లు దాటుకున్నామంటే ఊరి బయటికి వెళ్ళిపోవచ్చు. ఆ పక్కంతా కొద్దిగా పొలాలు చేసుకుంటూ ఉంటారు. ఇంకా బట్టలు ఉతుక్కోవడానికి మిద్దె పైన కూడాను ఈ విధంగా ఒక చిన్న బండ అయితే వేపించుకున్నాము. చూడండి మా ఊరు ఏ విధంగా ఉందో. ఇండ్లు కొన్ని ఇంకా పాత ఉన్నాయి. ఈ మధ్య అయితే చాలామంది కొత్త ఇండ్లు అయితే కట్టేశారు. ఇంకా ఊర్లో కోతులు అయితే సుమారుగా ఉంటాయి. తెల్లవారి, సాయంత్రం, మధ్యాహ్నము టైం లేకుండా ఎప్పుడంటే అప్పుడు వచ్చి తిరుగుతూ ఉంటాయి. ఏమన్నా బయట ఎండేసుకున్నా లేకపోతే ఏదైనా మర్చిపోయినాం అనుకోండి, గేట్ వేయడము, ఇంట్లోకి కూడా వచ్చి మొత్తం అంతా చెల్లాచెదురు చేస్తాయి. మా ఊరు చుట్టూ ఇంకా కొండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొండల్లో ఉండే కోతులు కూడాను అప్పుడప్పుడు ఊర్లోకి వస్తుంటాయి. ఆ కొండల్లో కోతులు ఊర్లోకి వచ్చినప్పుడు ఈ ఊర్లో కోతులను కొండలో కోతులు ఓ యుద్ధమే చేస్తాయన్నమాట. అవైతే బాగా కనిపెట్టేస్తాయి, ఊర్లో ఏ కోతులు ఉన్నాయి, బయట ఏ కోతులు ఉన్నాయని చెప్పి వాటికి వాటి మధ్య తెలిసిపోతుంది. చాలాసార్లు భయంకరంగా కొట్టుకున్నప్పుడు కూడాను నేను చూశాను. అక్కడ చూడండి, రెండు మూడు రోజుల ముందు పుట్టినటువంటి చిన్న పిల్లని వాళ్ళమ్మ ఎత్తుకుంది. ఇలా పిల్ల కోతులు అయితే దండిగా ఉంటాయి. పిల్లలు ఏమన్నా ఎత్తుకోపోతుంటే అంగల్లో ఏమైనా తీసుకుపోతాను అనుకోండి, బిస్కెట్లు కానీ ఏమన్నా వాటిని కూడా పెరుక్కొని వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఆ వైర్లు పెరికేస్తాయని చెప్పి మా నాయన అక్కడ ఒక రేగి కంప ఒకటి పెట్టాడనమాట. ఎప్పుడు ఆ వైర్లు పట్టుకొని ఊగుతూ ఉంటాయి. అవి కన్నా పోయినాయనుకోండి మళ్ళీ ఇంట్లో ఏదో కనెక్షన్ అనేది మిస్ అవుతూ ఉంటుంది. ఇలా పోలు పట్టుకొని కూడా ఊగుతూ ఉంటాయి. కరెంటు పోలు పట్టుకొని కూడా ఊగుతుంటాయి. వాటికి అస్సలు భయమే ఉండదు. ఇంకా మా ఇంటి వెనకాల మా అమ్మ కొన్ని చెట్లు మొక్కలు నాటుకుంది, అవి చూపిస్తాను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే చెప్పండి, మీకు ఎవరికన్నా తెలిసింటే. నేను ఇప్పుడు ఆ ఆకుల్ని తెంపుకోవడానికి వెళ్తున్నాను. అవి రెగ్యులర్గా మనము వాడుతూ ఉంటాము, అంటే అందరూ వాడరు, కానీ కొందరు భోంచేసిన తర్వాత వీటిని వాడుతూ ఉంటారు. నేను వచ్చినప్పుడల్లా కూడాను అలా ఆకులు తెంపిస్తుంటాను. యాక్చువల్గా ఆ ఆకులు అయితే నేను తినను. మా అమ్మ చెప్తాంది అక్కడ ఆకులు బాగున్నాయి వాటిని తెంపుకో అని. సుమారుగా పెద్దవి అయిపోయినాయి అనమాట. చాలా రోజుల ముందు ఎప్పుడో పెట్టింది, అవన్నీ కూడాను బాగా పెరిగి ఈ విధంగా అయినాయి. చూడండి, చూపిస్తున్నాను మా అమ్మకి, ఇవైతే ఓకేనా అని.
ఇంతకుముందే కోతులు చూపించాను కదా, ఇలా కోతులు ఊర్లోకి వచ్చినప్పుడు ఇలా చెట్లు కూడా తెంపేస్తూ ఉంటాయి. ఈ చెట్టు మీద ఎక్కి ఊగుతూ ఉంటాయి. పక్కనే సన్న మొగ్గల చెట్టు ఒకటి కనపడుతూ ఉంటుంది చూడండి, మొగ్గలు కనపడుతున్నాయి. వాటినైతే మా అమ్మ సాయంత్రం పూట ప్రతిరోజు కూడాను మొగ్గలు తెంపుతుంది. ఈ మొగ్గల్ని కూడాను తింటా ఉంటాయి అనమాట కోతులు. కాబట్టి కోతులు వచ్చినప్పుడు వాటిని అక్కడ నుండి తరుముతూ ఉండాలా. నేను ఆకుల్ని ఎక్కువగానే తెంపుతున్నాను. మా అమ్మ చెప్పింది సుమారుగా ఉన్నాయి మొత్తం తెంపేయని, అవి మళ్ళీ పెద్దవైపోతూ ఉంటాయి. యాక్చువల్గా ఇవన్నీ కూడాను పొలాల్లో పెడతా ఉంటారు, కానీ ఈ మధ్య ఇండ్ల దగ్గర కూడాను ఈ ఆకుల్ని పెంచుకుంటున్నారు అనమాట. మీకు ఎవరికన్నా తెలిసింటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఇప్పటికే అర్థమైపోతుంది అది ఏ చెట్టు అని. ఇంకా ఆ చెట్టు పక్కనే మామిడి చెట్టు కూడా ఒకటి పెరుగుతుంది చూడండి. దాని కిందనే కరివేపాకు చెట్టు ఒకటి ఉంది, అలాగే పువ్వుల చెట్టు కూడా ఒకటి ఉంది. సుమారుగా ఒక నాలుగైదు చెట్లు అక్కడే పెరుగుతున్నాయి, అంటే పైకి పెరిగేటివి. ఇంకా మా ఇంట్లో మా అమ్మ అయితే కరివేపాకు కావాలనుకుంటే తెల్లవారుతోనే ఫ్రెష్గా చెట్లో నుంచి తెంపుకెళ్ళి కూరల్లో వేస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ సన్న మొగ్గల చెట్టు బాగా కనబడుతుంది. సుమారుగా విడిగిపోయింది చూసారా. సుమారుగా వస్తాయి పూలు రోజు. మా అమ్మ రోజు సాయంత్రము ఈ చెట్టులో పూలు అనేటివి తెంపుతూ ఉంటుంది. చూడండి, మా పాప వచ్చి చూస్తూ ఉంది నేను అక్కడ ఆకుల్ని తెంపుతూ ఉంటే. ఆ ఆకులైతే మొత్తము ఆ పైన రేకులపై కూడాను మొత్తము పాకిపోయినాయి చూడండి. ఆ పక్క కూడా ఆకులు చాలా ఉన్నాయి. నాకు తెలియకుండా అంటే మా అమ్మ చెప్తాంది, ఈ ఆకులు తెంపు ఆకులు తెంపు అని చెప్పి చూపిస్తుంది అనమాట. బాగా కనబడుతున్నాయి దూరం నుంచి కూడాను. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా ఉన్నవన్నీ కూడాను తెంపుతున్నాను, సుమారుగా ఒక కట్టమైన అయ్యే విధంగా. చూడండి, కొన్ని ఆకులు బాగలేవు కాబట్టి మా అమ్మ చెప్తాంది చూసి తీసుకో, కొన్ని వెనకాల ఆకులు బాగలేవు అని చెప్పి చెప్తా ఉంది. ఇంకా మామిడి చెట్టు పెరుగుతుంది కదా, అది ఎవరో ఇంతకుముందు ఒక మంచి రకం ఉన్నటువంటి మామిడికాయ ఇచ్చారంట. అప్పుడు ఆ ముట్టి తీసుకొని దాన్ని నాటిందంట మా అమ్మ. చూడాలి, ఇప్పటికైతే ఎటువంటి పూత అయితే రాలేదు, జస్ట్ చెట్టు అయితే పెరుగుతుంది. దాన్ని కూడాను కోతులు ఇంచేయకుండా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే చెట్టు కొద్దిగా అయ్యేసరికి అవి చెట్టు మీద వచ్చి ఎగిరి కొమ్మలు ఇంచేస్తుంటాయి. చూడాలా ఎన్ని రోజుల్లో ఆ చెట్లో కాయలు వస్తాయో. వెనకాల ఎడం పక్కన ఒక చెట్టు కనబడుతుంది చూసారా, బాగా నల్లగా ఉంది. అదేమంటే చింత చెట్టు. చింతాకు ఇగురు వచ్చే సీజన్లో అయితే ఆ చెట్లోకి వెళ్ళి చింత ఇగురు తెంపుకొని ఇంట్లో పప్పు చేసుకునే వాళ్ళము. మా ఇంటి పక్కన ఇంతకుముందు చూపించాను కదా, ఒక వంద మీటర్లు పోతే ఊరి బయట వెళ్ళిపోవచ్చని. ఆ పక్క అంతా కూడాను చింత చెట్లు చాలా ఉండేటివి. వాటిలోనే చింతాకు మేము తెంపుకొని వచ్చి పచ్చిది చింతాకు పప్పు ఎక్కువగా చేసేవాళ్ళము. ఈ మధ్య అయితే ఇంకా చింతాకును ఎండబెట్టి కూడాను సీజన్ లేనప్పుడు చింతాకు పప్పు కూడా చేసుకుంటున్నారు.
నేను అక్కడ ఆకులు తెంపుతున్నప్పుడు మా అమ్మ దగ్గరికి మొబైల్ ఇచ్చాను, వీడియో రికార్డ్ చేయని. చూడండి ఎంత బాగా రికార్డ్ చేసిందో. బాగా కెమెరాను కూడా అంటే మొబైల్ని కూడాను షేక్ చేయకుండా బాగా పట్టుకుంది. నేను ఇట్లా ఇక్కడి నుంచి దిగు, అక్కడి నుంచి దిగు అని చెప్తా అంటే మా అమ్మ బాగా పట్టుకొని నన్నైతే వీడియో రికార్డ్ చేసింది. చూడండి మా పాప కూడాను మెట్ల పైనుంచి కిందకు దిగుతుంది. మా పాప ఇక్కడికి రావాలంటే చాలా ఆనందము, ఈ చెట్ల దగ్గరికి వచ్చి ఆ మట్టిలో ఆడుకోవాలన్నా కూడాను. నేనైతే ఎప్పుడైతే ఈ పక్క వస్తానో వెనకంటే వచ్చేస్తుంది, నా వెనకంటే పరిగెత్తుకుంటా ఇక్కడికి. కింద ఇంకా కొన్ని ఆకుకూరలు అదేవిధంగా పూల మొక్కలను కూడా పెంచుకుంటుంది మా అమ్మ. వీటికైతే రెగ్యులర్గా నీళ్లు పడుతూ ఉంటుంది. ఇంకా మేము చిక్కుడు చెట్టు ఒకటి పెట్టేవాళ్ళము, అది పక్కంతా అల్లకపోయేది. దానికోసమే అక్కడ తాళ్ళు ఉన్నాయి చూసారా, ఆ తాళ్ళు కట్టామన్నమాట. ప్రతి సంవత్సరము చిక్కుడు చెట్టు పెట్టే వాళ్ళము, కానీ ఈసారి ఎందుకో మా అమ్మ పెట్టలేదు. సుమారు కాస్తుండే చిక్కుడుకాయలు ఆ సీజన్లో అయితే. ఇంక ఇక్కడ చూడండి, నేను ఆకులు అన్నీ తెంపుకొని వచ్చాను. మీకు ఇప్పటికే అర్థమైపోయింటుంది ఈ ఆకులు ఏవో చెప్తాను. ఇవంతా కూడాను తమలపాకులు ఎలా ఉన్నాయో చెప్పండి. సుమారుగా ఉన్నాయి కదా సైజు. ఇంకా మా అమ్మ దగ్గరికి ఇస్తున్నాను. చూసారా చెట్టు ఏ విధంగా ఉందో చూడండి. ఒక్కో ఆకు ఎంతెంత ఉన్నాయో సుమారుగా ఉన్నాయి. నేను ఇంత ఆకులు ఎక్కడ మార్కెట్లో అయితే చూడలేదు. వాళ్ళు మార్కెట్లో అమ్మేటివి అయితే కొద్దిగా చిన్నగా ఉంటాయి, కానీ ఇక్కడ మా ఇంటి దగ్గర నాటినటువంటి చెట్టు అయితే సుమారుగా వస్తున్నాయి సైజు. ఒక ఇస్తరాకంత అయినాయి కొన్ని అయితే కనుక. దగ్గర నుంచి చూస్తున్నప్పుడు మీకు బాగా తెలుస్తుంది ఆకు ఎంత పెద్దగా ఉందో. నేనైతే తమలపాకు అయితే వేసుకోను, బట్ తొట్టాలు అయితే తింటూ ఉంటాను. ఎవరన్నా ఆకు ఒక్క వేసుకుంటుంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళు ఆ తొట్టెము తీసి పక్కన పారేస్తారు. అప్పుడు నేను ఆ తొట్టెమైతే తినేవాడిని. యాక్చువల్గా నేను మా అక్క వాళ్ళ ఊరికి సాయంత్రం వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు మామూలుగా అయితే ఈ ఆకుల్ని తీసుకెళ్తూ ఉంటాము. కాబట్టి నేను ఇప్పుడు ఈ ఆకుల్ని తెంపుతా ఉన్నాను. ఈ చెట్టుకి యాక్చువల్గా హౌస్ చెట్టు సపోర్ట్ ఇస్తారనమాట బయట సపరేట్గా తమలపాకులు నాటే చోటైతే. కానీ ఇక్కడ ఇది గోడకు పాకిపోయింది. నా కాళ్ళ కింద కనబడుతూ ఉంటుంది చూడండి, అది గోడకు మొత్తం పాకిపోయి పైకి వెళ్ళిపోయింది అనమాట, ఎటువంటి సపోర్ట్ లేకుండా. ఇంకా కరివేపాకు కూడా కొద్దిగా కావాలంటే తెంపుతున్నాను. చూడండి ఫ్రెష్గా ఎంత బాగుందో. ఒకవేళ కరివేపాకు చెట్టుకు కూడా చీడ పట్టిందంటే మా అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని కొట్టేస్తారనమాట. అవి మళ్ళీ మోసలు వచ్చేస్తాయి బాగా. ఊర్లో చాలా వరకు కూడాను ఇలా కొద్దిగా ప్లేస్ ఉన్న వాళ్ళు ఇలా కరివేపాకు చెట్లు అయితే ఇంటి దగ్గర నాటుకుంటుంటారు. యాక్చువల్గా మాకు ఇంకొక ఇల్లు ఉందన్నమాట ముందు, చాలా సంవత్సరాల ముందు. ఆ ఇల్లు ఇప్పటికీ ఉంది. ఆ ఇంటి దగ్గర అయితే కరివేపాకు చెట్టు ఒక మామిడి చెట్టు అంత అయింది. నాకు చిన్నప్పుడు బాగా గుర్తు ఇప్పటికి కూడాను. చూడండి ఆకు తెంపుకుంటున్నాము. ఈ ఆకు కూడా ఊరికి తీసుకోవాలా. ఇలా తెల్లవారుజామున ఏదన్నా కూరలు చేసినప్పుడు ఫ్రెష్గా ఆకు కానీ తెంపి వేసామంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా అందలేదనమాట. కాబట్టి మా అమ్మ ఆ వెదురు కట్టికి చిన్న లాస్ట్లో ఒక దోటి మాదిరి ఉందనమాట, దాన్ని పట్టుకొని లాగుతుంది. నేను లేనప్పుడు మా అమ్మ అదేవిధంగానే దాన్ని ముందరకు లాక్కొని కావాల్సిన ఆకునైతే తెంపుకొని పోతుంది. చూడండి, ఆ విధంగా పైన వదిలేసామనుకోండి ఆ ఆకు మళ్ళీ పైకి పెరుగుతుంది. కింద రెమ్మల్ని తెంపుకునేసినామంటే ఇలా తమలపాకుల చెట్టు, కరివేపాకు, మామిడి చెట్లు, అలాగే పూల చెట్లు వాటిని మా అమ్మ పెంచుకుంటా ఉంది. వీటితో అలా కొద్ది కొద్దిసేపు ఒకరోజు పొద్దుపోతుంది. నీళ్ళు పట్టుకోను, ఏదన్నా చెట్లు పోయింటే వాటిని తీసేయను. ఇంకా ఇక్కడ మా అమ్మ మొక్కలు పెంచుకుంటుంది కదా, ఈ పక్క నుండి చూపిస్తాను చూడండి. ఇక్కడ మురువం ఉంది. దీన్ని పూలు కట్టేటప్పుడు ఆ పూలు మధ్యలో వేసి కడతా అంటారు. తులసి చెట్లు ఉన్నాయి, ఇంకా కనకాంబరాల చెట్లు పెట్టుకుంది, అలాగే పుదీనా ఉంది, ఇంకా పొనగంటాకు ఏదో పెట్టుకుంది అనమాట కొద్ది కొద్దిగా. ఇది వచ్చిందనో అప్పుడే చెప్పాను కదా సన్న మొగ్గల చెట్టు. ఇది మొదలు ఇక్కడ ఉందనమాట. మొదలు కూడా బాగా పెద్దగా అయిపోయింది, బాగా పెరుగుతుంది. ఇక్కడ ఇంకా ఏదో ఒక ఆకుకూర పెట్టుకుంది చూడండి. ఇంకా వీటికంతా కూడాను ఆవు పేడ వేస్తుంది. ఆ బకెట్లో మొత్తం ఆవు పేడ మొత్తము పురుపురుగా ఉంది. వాటిని కొద్ది కొద్దిగా చెట్లకు మొదల్లో వేస్తూ ఉంటుంది. ఇది ఇంతకుముందు చూపించాను కదా కరివేపాకు చెట్టు చూడండి. యాక్చువల్గా ఇది ఇంకా చక్కగా పెరిగేది, కానీ ఎందుకో కొద్దిగా పక్కకు వంగిపోయింది. అట్లున్నా కూడా మంచిదే, మనకు అందేదానికి బాగుంది. ఇప్పుడైతే చక్కగా పెరిగిపోయింటే మళ్ళీ కష్టమయ్యేది. ఇప్పుడు మా అమ్మ దాన్ని వంచుకొని కావాల్సినంత అప్పుడప్పుడు తెంపుకుపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే చూపించాను కదా ఇవంతా కూడా తమలపాకుల చెట్టు చూడండి. గోడకు పాకిపోయింది, అది బాగా స్టిక్ అయిపోయింది అనమాట. బాగా కింద పడిపోకుండా కోతులన్నీ పక్క తిరుగుతూ ఉంటాయి. ఇలా ఊర్లో వచ్చినప్పుడు చెట్లు ఏమన్నా పూలు ఉంటే వాటిని కూడా తింటూ ఉంటాయి. ఇంక పక్క అన్నీ కొన్ని పూల చెట్లు ఉన్నాయి. ఇంక ఏదైనా పనికిరాని సామాన్లు అయితే ఆ పక్క కొన్ని ఆ మూలకి పెట్టాము. ఇంకా రోజా పూల చెట్లు కూడా ఒకటో రెండో మా అమ్మ నాటింది చూడండి. ఇది దోటికట్టి వెదురుతో చేశారనమాట. ముందర ఆ విధంగా ఉంటుంది. ఇది ఎందుకు వాడతామంటే మాకు చింత చెట్లు ఉన్నాయి. వాటిలో చింతకాయలు రాలపడానికి చిన్నప్పుడు మేము వెళ్ళేవాళ్ళము. మా నాన్న వాళ్ళు చింత చెట్లు ఎక్కి కాయలు రాలిపితే మేము కింద అన్నీ ఏరిందును కుప్ప వేసేవాళ్ళము. ఇంటి దగ్గర ఇలా ఏదన్నా చెట్లుండి అవి పెరుగుతా అంటే వాటి నుండి ఇలా ఆకులు పువ్వులు ఏమన్నా తెంపుకొని వాటిని కన్నా యూజ్ చేసుకుంటా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి కోతులు ఎలా తిరుగుతున్నాయో ఇండ్ల మీద. చూడండి సుమారుగా ఉన్నాయి కోతులు. ఇంకా మా అమ్మ ఈ విధంగా రోజు చెట్లకి నీళ్లు పోస్తూ ఉంటుంది అనమాట. బాగా కాపాడుకుంటూ ఉంటుంది వాటిని, పూల చెట్లని అన్ని మొక్కల్ని కూడాను ఇలా బకెట్లకి నీళ్ళు తెచ్చి పెట్టుకుంటుంది. వాటికి ఎప్పుడన్నా వాడిపోయినాయి అనుకోండి రెగ్యులర్గా అయితే నీళ్ళు పోస్తూ ఉంటుంది. యాక్చువల్గా పైప్ కూడా ఉందన్నమాట కనెక్షన్. ఆ పైప్తో కూడా చెట్లకి నీళ్ళు పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి క్లియర్గా ఆ తమలపాకుల చెట్టు గోడకి ఎంత బాగా పాకిపోయిందో పైకి. వాటికి సపోర్ట్ కూడా అవసరం లేదు. మామూలుగా అయితే ఇంతకుముందు చెప్పాను కదా, అవిసె చెట్లకైతే వాటిని అల్లేసి ఉంటారనమాట. ఇది కరివేపాకు చెట్టు మొదలు చూడండి, అది ఎంత సన్నగా ఉందో. ఇలా పక్కకు వంగిపోయి ఇలా పైకి పెరుగుతుంది. ఇదంతా ఆవు పేడ. మా అమ్మ అప్పుడప్పుడు తీసుకొచ్చి అక్కడ వేస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇంతకుముందు చూపించాను కదా, ఆవు పేడ కొద్దిగా పురుపురుగా ఉంది. ఇది వచ్చిందను మా సైకిల్ మా నాయన ఇప్పటికీ వాడుతున్నాడు. దీనికంటే ముందు ఇంకొక సైకిల్ ఉండేది. ఆ సైకిల్కి హ్యాండిల్ పైన నా పేరు రాపిచ్చిందేమో. ఆ సైకిల్ పని చేయకపోయేసరికి దాన్ని పడేసాము. ఇక్కడ పొడవునా బండలు కనబడుతున్నాయా, మేము గ్యాట్ అంటాం అనమాట. అంటే ముందు మేము ఇక్కడ ఆవుల్ని కట్టేసేవాళ్ళము. ఆవుల్ని కట్టేసినప్పుడు ఆవులకు మేత వేసినప్పుడు అవి కింద పడిపోకుండా తినాలి కదా, కాబట్టి ఆ గ్యాట్లు వేసినామంటే అవి కింద పడేయకుండా తింటూ ఉంటాయి. పాతకాలం అన్నీ ఉన్నాయన్నమాట, తట్లు అన్నీ కూడాను. చూడండి, ఇక్కడ వీటిని మేము గెసిన గాగులు అంటాము. వీటిలో మనకి ఏదైనా ధాన్యం పండినప్పుడు వీటిలో పోసుకొని, యాక్చువల్గా కింద దానికి ఒక హోల్ ఉంటుంది, హోల్ అవతల వైపు కొనేట్టుంది, చూపిస్తాను. ఈ పక్క దానికి ఉన్నట్టుంది, కింద ఒక హోల్ ఉంటుంది. ఆ హోల్లో నుంచి కొద్దిగా తీసుకొని ఒక గుడ్డ అడ్డం ఉంటుంది అనమాట. ఆ గుడ్డని మళ్ళీ పెట్టేసినామంటే చూడండి అక్కడ కనబడుతుంది అది. ఆ హోల్లో నుంచి మనము ఏదన్నా ఈ వీటిలో వేసినటువంటి ధాన్యాన్ని తీసుకొని మళ్ళీ గుడ్డ క్లోజ్ చేస్తే వీటిని ఈ విధంగా వీటిని ఏదైనా గింజలు స్టోర్ చేయడానికి వాడుకునే వాళ్ళం అనమాట. ఇప్పటికీ ఉన్నాయి. మేబీ ఇప్పుడు వీటిని తయారు చేస్తున్నారో లేదో తెలియదు కానీ, బట్ మా ఇంట్లో అయితే ప్రస్తుతానికి ఒక రెండు ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఇల్లు అంతా కూడాను బండల మీద అనమాట. అంటే సిమెంట్ పైన కాదనమాట. చూడండి, పిల్లర్స్ కూడాను బండలే. వాటిని ఆ విధంగా ముందు కాలము బండలను ఆ విధంగా కొట్టి పైన రూఫ్ కూడాను బండలే అనమాట. చూడండి, ఒక బండకి ఒక బండకి మధ్యలో మళ్ళీ సిమెంట్ వేసి ఫ్లాష్ చేసాము. అక్కడ హోల్ కనబడుతుంది చూసారా, అదేమి అంటే ఎప్పుడన్నా గింజలు మిద్ది పైన ఎండేసుకున్నప్పుడు వాటిని కిందకి వేయాలంటే మోయకుండా ఆ హోల్లో నుంచి కిందకి పోసేసేవాళ్ళము. ఇది వచ్చిన ఇసరాయి. మా అమ్మ ఇప్పటికీ అప్పుడప్పుడు వాడుతూ ఉంటుంది దీన్ని, కాబట్టి ఇంట్లో తెచ్చిపెట్టింది. ఏదన్నా రాగులు కానీ ఏదన్నా కొన్ని ఇసురుకోవాలనుకుంటే ఆ పైన హోల్ ఉంది కదా, దాంట్లో వేసి విసిరేదనమాట. ఇదనమాట ఈ వీడియో. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా ఊర్లో ఉన్నప్పుడు ఇంకా నేను ఏమేమి పనులు చేశానో అవన్నీ కూడాను నేను మీకు చూపిస్తాను. Thank you.